Regional ring road triple R దక్షిణ భాగానికి వెంటనే భూసేకరణ ప్రారంభించాలన్న ముఖ్యమంత్రి పారదర్శకంగా వ్యవహరించాలని ఆదేశించారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ట్రిపుల్ ఆర్ నిర్మాణం ఉండాలన్న సీఎం ప్రతిపాదిత అలైన్మెంట్లో మార్పులు చేయాలని సూచించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదిక ఇవ్వాలని దిశానిర్దేశం చేశారు. ఏదైనా సమస్యలుంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలని సూచించారు. ఫ్యూచర్ సిటీపై రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు.
హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ పురోగతిపై కలెక్టర్లు రోజువారీ సమీక్ష నిర్వహించాలన్న ముఖ్యమంత్రి భూసేకరణ సహా ఇతర విషయాలపై ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని స్పష్టం చేశారు. ట్రిపుల్ ఆర్ పురోగతిపై సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి ఉత్తర భాగంలో భూసేకరణ పనుల వివరాలను అధికారులు వివరించారు. భూసేకరణ వేగం పెరగాలని ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం పరిధిలోని కలెక్టర్లు రోజువారీగా ఏం చేశారు, ఏం పురోగతి సాధించారు, దక్షిణ భాగంలో భూసేకరణ ప్రక్రియ ఇతర అంశాలపై ఆయా జిల్లాల కలెక్టర్లు ప్రతిరోజు సాయంత్రం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరాలు అందించాలని సీఎం ఆదేశించారు. భూసేకరణలో పారదర్శకంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. సీఎస్ శాంతికుమారితో పాటు మౌలిక వసతులు ప్రాజెక్టుల సలహాదారు శ్రీనివాసరాజు, సీఎం ఓఎస్డీ షానవాజ్ కాసిం, ఆయా జిల్లాల కలెక్టర్లు రోడ్లు భవనాల శాఖ ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలని చెప్పారు. ఎప్పటికప్పుడు పనుల పురోగతిని ఆ గ్రూప్లో అప్డేట్ చేయాలని స్పష్టం చేశారు. ప్రతి సమీక్షా సమావేశానికి తప్పనిసరిగా పురోగతి ఉండాలని సూచించారు. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం సంగారెడ్డి, ఆమన్గల్, షాద్నగర్, చౌటుప్పల్ మార్గానికి సంబంధించి వెంటనే భూసేకరణ ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఉత్తర భాగంలో ఇప్పటికే భూసేకరణ చాలా వరకు పూర్తయినందున దక్షిణ భాగంలో ప్రారంభించాలని స్పష్టం చేశారు. రహదారి విషయంలో ఏవైనా సాంకేతిక ఇతర సమస్యలుంటే కేంద్ర ప్రభుత్వంతో చర్చించాలని, అదే సమయంలో పనులు ముందుకు సాగాలని సూచించారు. ట్రిపుల్ ఆర్ మొత్తం మ్యాప్ను ముఖ్యమంత్రి పరిశీలించారు. దక్షిణ భాగం ప్రతిపాదిత అలైన్మెంట్లో సీఎం కొన్ని మార్పులు సూచించారు. వాటిపై క్షేత్రస్థాయిలో పర్యటించి సమగ్ర నివేదిక అందించాలని ఆదేశించారు. భవిష్యత్ అవసరాలే లక్ష్యంగా అలైన్మెంట్ ఉండాలని, ఆ విషయంలో పారదర్శకంగా ఉండాలని సీఎం స్పష్టం చేశారు. ఫ్యూచర్ సిటీ రేడియల్ రోడ్ల నిర్మాణంపైన అధికారులకు ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. రహదారుల నిర్మాణానికి ముందే ఎక్కడికక్కడ ప్రధాన రోడ్లకు అనుసంధానం కావాలన్న సీఎం సిగ్నల్ సహా ఇతర సమస్యలు లేకుండా ప్రయాణం సాఫీగా సాగేందుకు వీలుగా నిర్మాణాలుండేలా జాగ్రత్తలు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ అనుసంధానానికి అనువుగా రేడియల్ రోడ్లు ఉండాలని, ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు కానున్న వివిధ రకాల పరిశ్రమలు, సంస్థలకి ఉపయోగకరంగా ఉండేలా చూడాలని ముఖ్యమంత్రి వివరించారు.